వైఎస్ఆర్ రెడ్డి నాయకత్వంలో, వైఎస్ రాజశేఖర రెడ్డి నాయకత్వంలో సిపిఎం కమ్యూనిస్టులందరూ కలిసి ఆ రోజున బీజేపీని ఇంటికి తోలేశాం రెండు వేల నాలుగులో. ఈ ఎన్నికల్లో కూడా రిపీట్ కాబోతుంది. కాంగ్రెస్ సిపిఐ ఇండియా కూటమి ద్వారా నరేంద్ర మోడీని గుజరాత్ తరలించడానికి సిద్ధంగా ఉన్నారన్న విషయాన్ని మీరంతా అర్థం చేసుకోవాలి. కాబట్టి రాబోయే కాలంలో మనందరూ కూడా ఐక్యంగా ఈ రాజకీయ కుట్రాన్ని, నిర్బంధాన్ని వ్యతిరేకంగా మనంతా ఉద్యమించాల్సిన అవసరం ఉంది. అప్పుడే మన జిఓ నెంబర్ త్రీ వస్తుంది, అప్పుడే మన వన్ ఆఫ్ సెవెంటీ అమలు అవుతుంది, అప్పుడే మన గిరిజనులకు రక్షణ ఉంటుంది, అప్పుడే మన హైడ్రో పవర్ ప్రాజెక్ట్ లాంటి మన సంపదని ఈరోజు అడ్డుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ గమనంలో పెట్టుకొని ఇండియా కూటమి తరఫున పోటీ చేస్తున్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బుల్లిబాబు గారి గుర్తు హస్తం గుర్తు, హస్తం గుర్తు ఓటేసి గెలిపించండి. అలాగే సిపిఎం పార్టీగా నేను పోటీ చేస్తున్నాను. నా గుర్తు సుత్తిగూడ నక్షత్రం గుర్తుకి మీరు ఓటేసి అఖండ మెజారిటీతో గెలిపించండి. మీ తరపు నుంచి కాంగ్రెస్ సిపిఎం చట్టసభలో మేము మాట్లాడతాం, పోట్లాడతాం. అవసరమైతే ప్రజల కోసం మేము ప్రాణత్యాగం సిద్ధమని చెప్పి ఈ సందర్భంగా మీ హెచ్చరిక విజ్ఞప్తి చేస్తూ సెలవు. నమస్కారం.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.